హలో నమస్తే అండి. ఈరోజు ఒక ట్రిప్ లాగా మేము ఒక కొండను చూడటానికి వెళ్తున్నాము. కొండ అంటే చిన్నది కాదండి, అది పద్నాలుగు వేల నూట పదిహేను అడుగుల ఎత్తున్న కొండ అన్నమాట. దాన్ని PIKES PEAK అంటారంట. కొండ మీదకి వెళ్తే అది నార్త్ పోల్లో ఉంది. అంటే మనకి నార్త్ పోల్ అంటే ఏంది? మనకి గ్లోబు పైన పైన ఉన్న ప్రాంతాన్ని నార్త్ పోల్ అంటారు. అక్కడ చాలా మంచుతోటి నిండి ఉంటుంది. అక్కడ జనాలు నివసించటానికి కూడా వీలు కాదు. దానికి చుట్టు పక్కల సైడ్స్ మాత్రం ఎక్కడో ఉంటారు జనాలు. కానీ కరెక్ట్గా పైకి మాత్రం నార్త్ పోల్ అంటారు మన గ్లోబు పైన. అంటే ప్రపంచపు పైకప్పు అన్నమాట. గ్లోబు మీద పైకప్పు అలా అన్నమాట. ఇప్పుడు అలాగే మనము ఒక కొండ మీదకి వెళ్తున్నాము. ఆ కొండ హైటు పద్నాలుగు వేల నూట పదిహేను అడుగుల ఎత్తు అన్నమాట. అక్కడ చాలా చల్లగా ఉంటుంది. మీకు అక్కడికి వెళ్ళిన తర్వాత మొత్తం చూపిస్తాను. ఇప్పుడైతే మా జర్నీ చూడండి. మామూలుగానే ఈ కొలరాడో చల్లగా ఉంటుంది. ఎండాకాలమే కొంచెం ఎండలు ఎక్కువగా ఉంటాయి. ఇక్కడ ఎండలు బాగా తెల్లగా యూవీ రేసెస్ తోటి ఉంటాయి. కానీ ఈవినింగ్ అయ్యే వరకు చల్లబడిపోతుంది. పగలు కూడా చల్లగానే ఉంటుంది. కానీ మన ఇండియాలో ఉన్నంత ఎండలైతే ఉండవు, తక్కువే ఉంటుంది. కానీ అలాంటి టైంలో కూడా, అంటే సమ్మర్ టైంలో కూడా ఆ కొండపైన చాలా చలిగా ఉంటుంది. ఒక్కొక్కసారి స్నో పడుతూ కూడా ఉంటుందంట. ఇప్పుడు మేము వెళ్ళే వరకు స్నో పడుతుందా లేకపోతే చల్లగానే ఉంటుందా అనేది మనము చూడాలి. ఆల్రెడీ మేము స్టార్ట్ అయ్యాము కొండపైకి ఎక్కటానికి. ఆ దారిలో అయితే వెళ్తున్నాము. చూడండి, ఇక్కడ జింకలు, ఎలుగుబంట్లు అలాంటివి కూడా చాలా ఉంటాయంట.
Oh, okay. That's okay. Sorry sorry. ఆమె తీయొద్దంట.
ఇక్కడ కొండపైకి వెళ్ళే దారిలో మనము టికెట్ తీసుకోవాలి. అంటే ఇక్కడ మెంబర్స్ లెక్కన తీసుకుంటారు. మనము నేషనల్ పార్క్కి వెళ్ళినప్పుడు కారుకి లెక్కన తీసుకున్నారు టికెట్టు. ఇక్కడ మాత్రం మెంబర్స్ ప్రకారంగా కారులో ఎంతమంది మెంబర్స్ ఉంటే అంతమంది ప్రకారంగా మేము త్రీ మెంబర్స్ వెళ్ళాము. నేను, మా అమ్మాయి, వాళ్ళ ఫ్రెండు. ఇక మా ముగ్గురికి కలిపి పద్దెనిమిది డాలర్లు తీసుకున్నారు. ఇలాగా కొండ మీదే రౌండ్గా తిరుగుతూ వెళ్తున్నాము. ఆ టికెట్ తీసేటప్పుడు ఆమెను వీడియో తీస్తుంటే ఆమె నన్ను వీడియో తీయొద్దు అని అన్నది. అందుకని మేము ఇంకా ఆమెని వీడియో తీయలేదు.
ఇప్పుడు ఇక్కడ ఒక రిజర్వాయర్ ఉంది. ఆ రిజర్వాయర్ దగ్గర ఆగామన్నమాట. దారిలోనే ఉంటుంది. ఇది మంచినీరుకు వాడుకునే ఒక చిన్న రిజర్వాయరు. మధ్య మధ్యలో ఇలాంటి స్టాప్స్ ఉంటాయి, అక్కడక్కడ ఫోటోలు దిగటానికి. మేము ఇక్కడ కూడా దిగి కొన్ని స్నాప్స్ తీసుకున్నాము.
Colorado is famous for mining bro. Me gold mining ఉంది ఇక్కడ, చాలా ఉన్నాయి.
గోల్డ్ ఉందా? గోల్డ్ ఏడుందా?
Actually they are available in the gift shop, so you can buy them.
Quartz ఉంది. Quartz, ruby. Ruby buy చేస్తాను నేను ఉంటే.
ఏంటవన్నీ రాళ్ళ?
ఆ, ఆ, అరే నా నా వ్యాలెట్ కార్లో ఉంది.
Mineral రాళ్ళు. ఎందుకు?
బై చేయాలంటే తెచ్చుకోవాలి కదా.
ఏం కాదు, నా దగ్గర ఉంది వ్యాలెట్, తీసుకుందాం.
Mining north slope
North slope, yeah.
తెచ్చుకొని తెచ్చుకొని ఇక్కడ అదే అదే
కడుక్కోవడానికి ఫిష్ క్లీనింగ్ స్టేషన్.
అవి వండుకొని తింటానికా ఆ చెరువులో బట్టి ఇక్కడ.
This is a source of city drinking water. No swimming అని పెట్టారు ఇక్కడ. Yeah, here comes the beauty, my beauty.
ఇక్కడ PIKES PEAK సంబంధించి కొన్ని కలెక్షన్స్ ఉన్నాయి. ఇంకా ఆ పేరుతోటి కొన్ని T shirts, mugs, water bottles అలాంటివన్నీ అమ్మారు. కావలసిన వాళ్ళు వాటిని కొనుక్కోవచ్చు. అదే అందరూ ఏం చేస్తారంటే ఫ్రిడ్జ్ మీద అంటించుకుంటారు కదా,
అవి ఉన్నాయి, మ్యాగ్నెట్, ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ ఉంటాయి వాటిని.
అలాగా ఇది కూడా గుర్తు కోసం. ఇది కూడా.
అదేంటి అలా ఉంది?
చెప్తా ఆగండి చదివి. ఇదో ఇదే బిగ్ ఫుట్. ఓ బిగ్ ఫుట్ అంటే ఏంటంటే వీడు మనిషికి కోతికి ఉన్నట్టు ఉంటాడు వీడు. ఇదొక లైక్ ఏమంటారు పురాణాల్లో ఒక కల్పిత క్యారెక్టర్ అంతే. మన దగ్గర గ- ఆ, కొంతమంది చెప్పారు.
అవును, బిగ్ ఫిట్ని చూసినట్టు కూడా ఉన్నాయి కొలరాడోలో బేసిక్గా. ఓ యా, కరెక్టే, బిగ్ ఫుట్.
అలాగే చిన్నగా కొండెక్కుతూ మధ్య మధ్యలో ఆగుతూ మంచి సీనరీస్ ఉన్న దగ్గర ఫోటోలు అవి తీసుకున్నాము. ఇక్కడి నుంచే చూస్తే పెద్ద లోయలాగుంది. కాకపోతే మనకి ఇలా కెమెరాలో సరిగ్గా కనిపించటం లేదు, కానీ లోయలాగాను చాలా దూరం వరకు కనపడుతుంది. చాలా కిందకు ఉన్నట్టుగా కనపడతా ఉంది. నేను ఇలాగ రౌండ్గా ఒకసారి వీడియో తీశాను. అసలు చూడాల్సింది ఈ ప్లేస్ అన్నమాట. దూరానికి చాలా డౌన్గా కనిపిస్తూ ఉంది. చూసారా ఎంత పైకి ఎక్కామో? ఇలాగే పైకి వెళ్తూ ఉంటే చూస్తుంటే ఆకాశం మీదకి నిచ్చెనెక్కి వెళ్తున్నట్టే ఉంది. కొండ మీదకి అలా వెళ్తూ ఉంటే అప్పటికే చలి అనేది స్టార్ట్ అయిపోయింది బాగా. చూడండి, దూరం నుంచి చూస్తే మీకు ఇలా సీ సీన్ కరెక్ట్గా కనబడుతుందో లేదో కానీ అసలు మేము కారులో కూర్చొని ఈ వీడియో తీసాం వెళ్తూనే. అసలు చాలా దూరం నుంచి పైకి వెళ్తుంటే ఒకలాగా చెవులు దిబ్బిళ్ళు పడుతూ ఆక్సిజన్ లెవెల్స్ తగ్గుతున్నట్టుగా అనిపించింది. మేము అలాగే పైకి వెళ్తున్నాం. లోయ ఉన్న దగ్గర మాత్రం అలా బాగా కనిపిస్తుంది. ఆల్మోస్ట్ ఆల్ పైకి వచ్చేసాము. ఇంకొక వన్ మినిట్లో పైకి వెళ్ళిపోతాం అనమాట. అంటే పద్నాలుగు వేల నూట పదిహేను అడుగుల ఎత్తులో ఉన్నాము. కారులో ఉంటే కూడా ఇంకా తెలవలేదు. కిందకు తెల దిగగానే అసలు చల్లగా చేతులు అయితే ఎముకల్లోంచి సూదులు గుచ్చేస్తున్నాయి అన్నట్లుగా చలుంది. మేము మార్నింగ్ లెవెన్ ఫార్టీన్ కల్లా వెళ్ళిపోయాము. ఇక్కడ PIKES PEAK అని ఒక దిమ్మలాగా కట్టారు. అక్కడ ఫోటోలు దిగటానికి చాలా క్యూ ఉంది. దాని మీద రాశారు ఎన్ని మీటర్లు హైట్లో ఉందని, ఎన్ని వేల అడుగుల ఎత్తులో ఉన్నామో దాని మీద రాసుంది.
Pikes Peak పద్నాలుగు వందల నూట పది ఎలివేషన్లో ఉన్నది మమ్మీ.
చుట్టూ వ్యూ కూడా తీయమ్మా.
కార్ దిగంగానే ఒక్కసారి ఇట్లా షేక్ అయిందంట, కాళ్ళు వణికినాయి అంట మమ్మీకి.
కాళ్ళు వణికిపోయి చలి గజగజ అంటుంది.
చలి గజగజ అంది. దెబ్బకి జాకెట్ వేసుకుంది, ఒకటి కాదు రెండు వేసుకునింది, ఒకదాని మీద ఒకటి.
ఒకటి కాదు రెండు.
కానీ వర్త్ వర్త్ పుష్ప అంటారు కదా, ఆ టైప్లో
ఇక్కడికి వచ్చినందుకు ఓకే.
అసలు మస్తు ఎంజాయ్ చేస్తుంది మమ్మీ అయితే. అండ్ బ్రీత్ కూడా ఆక్సిజన్ లిటిల్ బిటే అందుతుందంట మమ్మీకి. దాంతోనే ఎగశ్వాస అంటారు కదా, ఎగశ్వాస దిగశ్వాస అంటారు కదా, ఆ టైప్లో ఆ టైప్లో తీసుకుంటుంది మమ్మీ.
మరి అంత లేదులే కానీ ఫస్ట్ దిగంగానే కొద్దిగా కష్టమే అనిపించింది. అక్కడ బెంచ్ మీద కూర్చున్నా కదా ఫోటో దిగే ముందు, ఆడ కూర్చున్న తర్వాత కొద్దిగా పర్వాలా సెట్ అయ్యింది. ఇగో ఇక్కడెక్కడ అట్లా కొంచెం బెంచీలు ఉన్నాయి అక్కడక్కడ.
ఇప్పుడు మనం ఇవన్నీ దాటుకొని వచ్చాము చిన్నారి.
యా యా లిటరల్ లిటరల్లీ మేము అక్కడ ఫొటోస్ దిగినాం ఫస్ట్.
ఇవన్నీ అక్కడ
అక్కడ నుంచి ఒక్కొక్కటి ఒక్కొక్కటి కొండలన్నీ ఎక్కుకుంటా అక్కడ రోడ్డు కనిపిస్తుంది కదా, ఆ రోడ్డు మీద చిన్న నలకలా కారు కనిపిస్తుంది. అట్లా ఎక్కుకుంటూ ఎక్కుకుంటే ఇక్కడ వరకు వచ్చినాం మనం. ఇంక ఇక్కడ ఎక్కుదామన్నా కొండలు లేవు బేసిక్గా.
అసలు చేతులు కొంగర్లు పోతున్నాయి.
అసలు ఎంతమంది ఉన్నారో చూసారా, ఫింగర్స్ అన్ని బ్రేక్ అవుతున్నాయి చలికి.
విపరీతంగా ఉంది చలి. కానీ ఎంతమంది వచ్చారో చూడు, చుట్టూ వాళ్ళని కూడా తీయమ్మ ఒకసారి.
ఫుల్ జనాలు ఉన్నారు. తీసిన ఆల్రెడీ. అక్కడ మనకు ఒక PIKES PEAK బోర్డు ఉందన్నమాట. అక్కడ క్యూ ఉంది బేసిక్గా మనకి.
ఇక్కడికి వస్తే కానీ తెలుస్తుంది మనం ఎంత హైట్లో ఉన్నామనేది కిందకు చూస్తే. కానీ చాలా భయం వేసింది ఫస్ట్ సారి చూడంగానే. కొలరాడోలో ఉన్న వాళ్ళు మాత్రం తప్పకుండా ఒక్కసారైనా కానీ ఇక్కడికి రావాలి. ఇది చూస్తేనే కానీ తెలుస్తుంది. నాకైతే ఈ చుట్టూ ఉన్న కొలరాడో మొత్తం కనపడుతుందేమో అనిపిస్తుంది.
వావ్, అప్పుడప్పుడు ఇట్లాంటి ప్లేసెస్కి రా వస్తూ ఉండాలి. ఇట్లాంటి ప్లేసెస్కి వస్తుంటే మన ప్రాబ్లమ్స్ చాలా చిన్నవని అర్థమవుతుంది మనకి.
ఇప్పుడు దిగారు మమ్మీ.
అదే ఫలానా ఫలానా టైంలో పోతుంది కావచ్చు అది.
మేబీ.
ఆ కొంపలోకి పోతే అర్థమవుతుంది ఏంది దీని కథ అనేది.
పదరా,
చూద్దాం ట్రైన్ దగ్గర నుంచి, ట్రైన్ దగ్గర దిగుతాం అప్పుడు.
నువ్వు నడుచుకుంటూ ముందు పోతా ఉండు, నేను తీస్తాను. నేను
బేసిక్గా మాకు ట్రైన్ పట్టాలైతే చాలా దూరం ఎక్కడా కనపడలేదు, కొంచెం దూరమే ఉన్నాయి. నాకు తెలిసి ఇదేదో డెకరేషన్ పీస్గా పెట్టినట్టున్నారు దీని మీద. మాకైతే మరి చాలా దూరం అయితే పట్టాలు ఉన్నట్టు కనిపించలేదు. ముందు చూడండి, చాలా దగ్గరలోనే ఉన్నాయి, కొద్దిగా దూరం వరకే ఉన్నాయి.
ఎక్కడెక్కడ తిరిగి వస్తుందో ఇది. ఏమాత్రం తేడా వచ్చినా కానీ కింద మన ఇంటి దగ్గర ఉంటాం.
పట్టాలు ఇగోండి, పట్టాలు కొండ మీద ఎట్లుంటాయని అడిగింది మమ్మీ. సో ఇగో పట్టాలు, అక్కడ లేక్స్ కనిపిస్తున్నాయి మీకు మంచిగా.
అదిగో ట్రైన్.
అండ్ చాలామంది పట్టాల మీద నుంచి నడుచుకుంటూ వెళ్ళి ఫొటోస్ వీడియోస్ తీసుకుంటున్నారు.
ట్రైన్ ఈడుంది, ఆడుంది ట్రైన్, అక్కడుంది ట్రైన్. నాకు తెలిసి ఇది మొత్తం కొండల చుట్టూ రౌండ్ వేస్తుంది అనుకుంటా. మనకి ముందు ఐడియా లేదు ఇక్కడ ట్రైన్ ఉంటుందని, లేదంటే బుక్ చేసుకున్న పని.
ఇక్కడ ఈ కొండ గురించిన వివరాలతోటి ఒక చిన్న వీడియో క్లిప్పింగ్లు చిన్న చిన్న బోర్డుల మీద అంతా పైక్స్ పీక్ గురించి చెప్తా ఉన్నారు.
ఏడున్నారా?
I'm here bro. అసలు ఇది చూడు,
కమింగ్.
ఇది ఒక గొర్రె కొమ్మ అంట, బిగ్ హార్న్. పది కిలోలు ఉంది అది.
Weight, bone weight thirty pounds అంట.
Thirty pounds.
రాకీ మౌంటైన్ బిగ్ హార్న్ అంట.
అసలు తక్కువ ఆక్సిజన్ లెవెల్ ఉండేది మన మౌంట్ ఎవరెస్ట్ నేపాల్ దగ్గర. Peak Pikes Peak sixty percent oxygen. Colorado
ఇక్కడ సిక్స్టీ పర్సెంట్ ఆక్సిజన్ ఉంటుందంట. మనది హైయెస్ట్ ఉంది Mount Everest, Nepal thirty three
దాని హై హైట్ చూడు, twenty nine thousand feet.
twenty nine thousand. ఎక్కడికి వెళ్ళినా హిస్టరీ మనమే బ్రేక్ చేస్తున్నాం అన్నీ.
హై హై ఎలివేషన్ మీద అంటే ఎయిర్ మాలిక్యూల్స్ డిస్పర్స్ అయిపోతాయంట, లైక్ మాలిక్యూల్స్ గట్టిగా ఉండవంట. So that means each breath you take delivers less oxygen to your body.
Body.
Lida Hill, Kilimanjaro,
Volcanoes అంట ఇవి, Volcano in Colorado.
Mount Everest.
ఇది చూసారా, సన్ రైజ్ పడి స్నో పడితే వ్యూ చూడండి అసలు ఎట్లుందో. ఆస్పెన్ వెళ్తే అట్లాంటి వ్యూస్ దొరుకుతాయి మనకి.
చందన ఇట్రా ఇప్పుడు చూడు, షార్ట్ చూడు.
యా
ఇది ఇది మొత్తం video
Tava Kava.
twenty nine thousand feet.
Tava Kava. Sun Mountain. The name given centuries ago by the Ute people to a peak first touched by dawn's light.
చలో.
మన ఇండియాలో కూడా ఏదైనా చెయ్యి ఇన్వాల్వ్ ఉంటే, పనితనం ఉంటే లైక్
Mm.
Of course.
ఇది ఒక గిఫ్ట్ షాపు. ఈ కొండపైనే ఉంది. కావాల్సిన వాళ్ళందరూ కొనుక్కుంటానే ఉన్నారు. రేట్లు మాత్రం టూ మచ్గా ఉన్నాయి. చూడండి, షాప్ మాత్రం చాలా పెద్దగా ఉంది.
చూడు, hand made native Americans locket అంటే ఒక్కటి నూట ముప్పై ఐదు ఉంది.
హ్యాండ్ మేడా? అరే మరి అట్లా అనుకుంటే మన వాళ్ళు ఏమైపోవాలిరా? రోడ్ సైడ్ అమ్ముకుంటారు మన వాళ్ళు హ్యాండ్స్ హ్యాండ్ ఓవెన్ అన్ని.
ఇది కూడా హ్యాండ్ మేడ్ అంట, అందుకే ఇవన్నీ లాక్ లాక్ చేసి పెట్టారు.
లాక్ చేసి పెట్టారు. బ్రేక్ అయితే అనుకుంటా అన్ని.
ఫ్రెజైల్ ఉంటాయి ఇవి.
కాఫీ షాప్స్ ఉన్నాయి ఇక్కడ. పెప్సీ డ్రింక్స్ మస్తు వస్తుంది.
కాఫీ స్మెల్ మస్తు వస్తుంది.
ఓకేనా మమ్మీ నువ్వు?
ఓకే నాన్న, నాకేం
అదే.
ఎంజాయ్డ్ ఆంటీ.
ఆ.
నేనైతే అసలు నిన్న వర్త్, ఇవాళ వర్త్ నాకు.
ఆ.
వేస్ట్ వేస్ట్ అవ్వలేదు. వచ్చి వచ్చిన రోజే వేస్ట్ అయింది సాటర్డే.
మేము తిరిగి రిటర్న్ అయిపోయాము. పైనుంచి వెళ్ళి కొండ మించి దిగుతుంటే చాలా స్పీడ్గా వస్తున్నట్టు అనిపించింది. కానీ కంటిన్యూ బ్రేక్ మీదే కాలైతే ఉంచాల్సి వస్తుంది. ఎందుకంటే చాలా స్లోప్ ఎక్కువగా ఉంటుంది కదా. ఇక్కడ కొద్ది దూరం వెళ్ళిన తర్వాత బ్రేక్స్ చెక్ చేస్తున్నారు వాళ్ళు. బాగా బ్రేక్ వేడి వేడెక్కితే వాటిని కార్లు కాసేపు పక్కన పెట్టేస్తున్నారు. ఎందుకంటే డౌన్లోకి వెళ్ళే కొందికి బ్రేక్ ఫెయిల్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయని. మా కారు బ్రేక్ కూడా కొంచెం గోరువెచ్చగా అయింది. మీరు చాలా స్లోగా వెళ్ళండి అని చెప్పారు. ప్రాబ్లం ఏం లేదన్నారు. మేము మేము ఇలాగే స్లోగానే వస్తున్నాము. కానీ వస్తూ ఉంటేనే ఇంకా బాగా సైడ్ వ్యూ లోయలు బాగా కనిపిస్తూ ఉన్నాయి. ఇగోండి, ఈ బైకర్స్ కూడా చాలామంది యూట్యూబర్స్ ఉన్నారు. వాళ్ళు బళ్ళకి గోపురాలు పెట్టుకొని వస్తున్నారు కదా. ఇలా టర్నింగ్లు తిరిగినప్పుడు అది లోయలు అవి చాలా బాగా కనపడతాయి. ఎవరైనా కానీ ఆస్తమా పేషెంట్లు కానీ, లేకపోతే బ్రీతింగ్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు కానీ, కొంచెం నాలాగా వెయిట్ ఎక్కువ ఉండి కొంచెం నడుస్తుంటే ఆయాసం వచ్చేవాళ్ళైనా కానీ ఇది ఎక్కటానికి కొంచెం ఆలోచించండి. ఎందుకంటే ఆక్సిజన్ లెవెల్స్ తక్కువగా ఉంటాయి. నేను కాసేపు అక్కడ బెంచ్ మీద కూర్చున్నా కానీ ఆ చలికి ఆ వాతావరణానికి తట్టుకోగలిగాను. తర్వాత కొంచెం బాగానే మొత్తం పర్లేదు, బాగానే తిరిగాను అదంతా వేళ్ళతో పాటు. కాకపోతే ఫస్ట్ ఎళ్ళగానే మాత్రం కొంచెం బాడీ షివర్ అయినట్టుగా, తల తిరిగినట్టుగా అనిపించింది అంత ఎత్తుకెళ్ళే వరకు. కారులో మనం వెళ్తుంటేనే చెవులు దిబ్బిళ్ళు పడతా ఉన్నాయి. అందుకని కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉన్నవాళ్ళు కొంచెం ఆలోచించుకొని వెళ్ళండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.